అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఒక మనిషి ఉన్నతంగా గొప్పగా ఎదగడానికి ఉపయోగపడే లక్షణం ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా తన జీవితంలో ఉన్నతంగా ఎదిగి సమాజంలో గౌరవం సంపాదించాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి. తనకి కొంచెం ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, వినయం ఉండాలి, కష్టపడేటువంటి తత్వం ఉండాలి, దేన్నైనా నేర్చుకునేటువంటి ఆలోచన ఉండాలి. అలాగే నలుగురికి ఉపయోగపడేటువంటి ఆ సేవా గుణం అనేది మనిషికి ఉన్నప్పుడు ఆ మనిషి ఉన్నతంగా ఎదుగుతాడు. అయితే ఇటువంటి లక్షణాలన్నీ రావాలి అని అంటే మొట్టమొదటి తన మీద తనకి ఆత్మవిశ్వాసం ఉండాలి, తనేంటో తనకి తెలిసి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఆ మనిషి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటాడు. ఆ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి క్రమంలో ఎవరెవరో అవసరం ఉంటుందో వాళ్ళందరినీ ఉపయోగించుకుని ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ సమాజంలో బ్రతికేటటువంటి మనిషికి ఉండాల్సిన ప్రధానమైనటువంటి లక్షణం వినయం అనేది ఉండాలి. ఎవరైతే ఈ వినయాన్ని ప్రదర్శించగలుగుతారో, ఎవరైతే వినయంగా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారో వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండానే తను అనుకున్నటువంటి తన లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. కానీ ప్రస్తుత సమాజంలో ఈ వినయం అనేది లోపించింది. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా మనుషులు అహంకారపూరితంగా తయారవటం. ఎందుకంటే కుటుంబ వ్యవస్థలో కూడా ఆ పిల్లలు ఒకరిద్దరు అవ్వటం వల్ల ఏది చేస్తే అదే మంచి విషయం కింద అది గొప్పగా తల్లిదండ్రులు ప్రజెంట్ చేసుకోవటం, పిల్లల్ని ఎక్కువగా ఊహించేసుకుని లేదా వాళ్ళలో ఉన్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపించకుండా వాళ్ళు చేసేటటువంటి పనుల్ని గొప్పగా పోడేటువంటి క్రమంలో తను మించినటువంటి వాళ్ళు లేరని, వాళ్ళకి అన్నీ తెలుసని ఒక ఆలోచనతో పిల్లలు రావటం వల్ల ఈ అహంకారం అనేది పెరిగిపోతుంది. మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ఎవరిని లక్ష్య పెట్టేటటువంటి పరిస్థితి లేదు, ఎవరిని గౌరవించేటటువంటి పరిస్థితి లేదు, ఎవరికి మాటకి విలువిచ్చేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు సమాజంలో కనిపించట్లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆ పిల్లల్లో వినయం లోపించడం. ఈ వినయం ఒక పిల్లలకు సంబంధించినటువంటి అంశమే కాదు. ఒక చిన్న ఉద్యోగం సంపాదిస్తే, లేదా చిన్న పదవి వస్తే, 4 రూపాయలు డబ్బులు వస్తే, లేదా ఒక బలగం ఉంటే ఎవరిని లెక్క చేయనటువంటి తత్వం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ఏ మనిషి అయితే తన గురించి తాను పూర్తిగా అవగాహన కలిగి ఉంటాడో, తన బలాలేంటో బలహీనతలు ఏంటో తెలిసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వినయంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. తన గురించి తాను తెలియకుండా తన బలాలు బలహీనతలు తెలియనటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ఇగోకు పోతాడు. ఆ అహంకారంతో ఎవరిని లక్ష్య పెట్టేటటువంటి పరిస్థితి కనిపించదు మనందరికీ కూడా. కాబట్టి వినయం కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అంటే మొట్టమొదట అసలు నీకేం తెలుసు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. నీ గురించి నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయగలగాలి.
ఎప్పుడైతే వాస్తవాన్ని నువ్వు అంగీకరించగలిగావో, లేదా నువ్వు ఈ స్థాయికి వచ్చేటటువంటి క్రమంలో ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నావో, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నావో, ఎన్ని కష్టాలు పడ్డావో, వీటన్నిటిని కనుక గుర్తించుకోగలిగితే ఆ మనిషి ఖచ్చితంగా వినయంగానే ఉంటాడు, గొప్ప వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు అనేది సంపాదించగలుగుతాడు. కానీ ఈ ఎదిగినటువంటి క్రమాన్ని చాలామంది మర్చిపోతారు, వచ్చినటువంటి మూలాలను మర్చిపోతారు. ఈ ఎదగడానికి ఉపయోగపడినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, లేదా తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, సమాజంలో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు నీ ఎదుగుదలకు ఉపయోగపడినటువంటి వ్యక్తులు, గురువులు అవ్వచ్చు, లేదా నువ్వు పెట్టినటువంటి సంస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళందరి సహాయ సహకారాలతో నువ్వు ఈ స్థాయికి వచ్చావు అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోయి ఈరోజు వచ్చినటువంటి ఈ స్థితికి అహంకారపూరితంగా కనుక ఉంటే ఖచ్చితంగా నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నువ్వు ఈ గొప్ప వ్యక్తిగా తయారవ్వాలి అని అంటే మొట్టమొదట నీ దగ్గర ఉండాల్సింది కృతజ్ఞతాభావం ఉండాలి. అంటే నీకు ఉన్నటువంటి దాని పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం. చాలామంది ఈ కృతజ్ఞతను కూడా పట్టించుకోవట్లా. నిజంగా ఎవరి వల్ల అయితే నువ్వు ఈ స్థాయిలో ఉన్నావో, తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత ఉండట్లా, ఈ సమాజం పట్ల కృతజ్ఞత, ప్రకృతి పట్ల కృతజ్ఞత ఉండట్లా, నీకు ఉపయోగపడినటువంటి, నీకు జ్ఞానాన్ని అందించినటువంటి ఆ గురువుల దగ్గర నీ కృతజ్ఞతాభావం లేకపోవడం, ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఎప్పుడైతే ఈ కృతజ్ఞతాభావం నీ దగ్గర ఉందో ఆటోమేటిక్గా నీ దగ్గర వినయం వస్తుంది. కాబట్టి కృతజ్ఞతాభావాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం నువ్వు చెయ్యి, పిల్లలకి నేర్పించండి. అలాగే ఉన్నదాని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు జీవితాన్ని ఆనందంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతావు. చాలామంది ఏంటంటే ఉన్నదాన్ని గుర్తించం, మనకు ఉన్నటువంటి అవకాశాలను గుర్తించం, నీకు ఉన్నటువంటి ఆ సౌకర్యాలను నువ్వు గుర్తించం, లేని దాని గురించి తపన పడతాం, తాపత్రయపడతాం, నీకున్నటువంటి జ్ఞానాన్ని నువ్వు గుర్తించవు. ఎప్పుడు కూడా ఈ కంపారిజన్ వల్లే మనిషి పాడవుతున్నాడు. కాబట్టి కృతజ్ఞతాభావాన్ని నువ్వు కలిగి ఉండు. ఎప్పుడైతే నీకు కృతజ్ఞతాభావం నీ దగ్గర ఉందో ఆటోమేటిక్గా వినయం అనేది నీకు వస్తుంది. ఎవరు వినయంగా ఉంటారు? జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు వినయంగా ఉంటారు, తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు వినయంగా ఉంటారు, లేదా జీవితం మీద ఒక అవగాహన కలిగినటువంటి వాళ్ళు వినయంగా ఉంటారు. అట్ the same time వాళ్ళు ఎదుర్కొన్నటువంటి కష్టాలు బాధలు తెలిసినటువంటి వాళ్ళు, ఏ స్థితి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు వినయాన్ని కలిగి ఉంటారు. ఆయాచితంగా డబ్బులు వచ్చి, అనుకోకుండా ఒక పదవి వచ్చి, ఒక అధికారం వచ్చినటువంటి వాళ్ళు అహంకారపూరితంగానే ఉంటారు, వాళ్ళ దగ్గర వినయం అనేది ఉండదు. కాబట్టి వినయం కలిగినటువంటి వ్యక్తి చాలా గొప్ప వ్యక్తిగా ఈ సమాజంలో తయారవుతాడు. నువ్వు గొప్ప వ్యక్తివి కావాలనుకున్నప్పుడు మొట్టమొదట నీకు కృతజ్ఞతాభావం కలిగి ఉండు. అట్ the same time వినయాన్ని అలవాటు చేసుకో. వినయం పుట్టుకతోనే వస్తుందని కాదు, పుట్టుకతో కొంత లక్షణాలు మనకు అబ్బినప్పటికీ కూడా నీ అనుభవపూర్వకంగా నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి, నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాల నుంచి, నువ్వు చూసినటువంటి పరిస్థితుల నుంచి నువ్వు వినయంగా మారడం అనేది నేర్చుకో. ఏ వ్యక్తి అయితే కష్టపడి పైకి వస్తాడో ఆ వ్యక్తి అందరినీ గౌరవిస్తాడు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఖచ్చితంగా ఎదగలుగుతాడు అనేటువంటి విషయం ఆ వ్యక్తి తెలుసు. ఎందుకంటే తను కూడా ఆ స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి. కాబట్టి వినయం అనేటువంటి గొప్ప లక్షణాలని మనం అలవాటు చేసుకోవాలి. పిల్లలకి నేర్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. నలుగురికి గౌరవం ఇవ్వటం, వాళ్ళ దగ్గర నుంచి గౌరవం పొందటం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. నిజంగా ఎవరికి వినయం ఉండదంటే అసలు ఏ విధమైనటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తులకి తన జీవితం మీద, తనకున్నటువంటి బలాలు బలహీనతలు తెలియనటువంటి వ్యక్తి, అలాగే ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు, మారిపోతుంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించలేనటువంటి వ్యక్తి అహంకారపూరితంగా ఉంటాడు, వినయాన్ని విడిచిపెడతాడు. కాబట్టి మనం ఈ వినయం అనేటువంటి దాన్ని అలవాటు చేసుకోండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. నీ దగ్గర ఎంత జ్ఞానం ఉన్నా ఇంకా నేర్చుకోవాల్సినటువంటి జ్ఞానం ఇంకా ఉంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించు. ఏ మనిషి అయినా సరే ఏదో ఒక విషయంలో గొప్పవాడే, మనం ఒక్కలమే కాదు గొప్పవాడు అనేటువంటి విషయాన్ని. నీ దగ్గర ఒక ప్రతిభ ఉండొచ్చు, మరొక వ్యక్తి దగ్గర మరొక ప్రతిభ ఉండొచ్చు, దాన్ని మనం చూసుకోవాలి. సో మనిషి గొప్పగా ఎదగాలంటే జ్ఞానం ఉండాలి, కష్టపడేటువంటి తత్వం ఉండాలి, ఆ వ్యక్తి దగ్గర వినయం ఉండాలి, సేవాభావం అనేది ఉండాలి. అంటే నువ్వు వచ్చినటువంటి ఆ స్థితికి నువ్వు ఎవరికైనా ఏ రకంగా ఉపయోగపడగలుగుతావు. నీ దగ్గర డబ్బు ఉంది, ఎవరికి ఉపయోగపడగలుగుతావు. నీ దగ్గర జ్ఞానం ఉంది, ఎవరికి పంచగలుగుతావు. కాబట్టి ఈ సేవా భావం కూడా మనిషి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఆ మనిషి ఉన్నతంగా ఎదుగుతాడు. కాబట్టి మనిషి ఎదగాలి అని అంటే, గొప్పవాడిగా కనిపించాలి అని అంటే ఈ వినయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు విడిచిపెట్టకండి. ఎంత సింపుల్గా ఉంటే అంత గొప్పవాడు అవుతావు నువ్వు. ఆడంబరాలకు పోవటం, బయటికి కనిపించే విధంగా నువ్వు అన్నీ కూడా తయారై కనిపించడం, వీటి వల్ల ఏమి గౌరవం రాదు. అబ్దుల్ కలాం గారిని ఒక ఆదర్శంగా తీసుకోండి. ఎందుకు అంత ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు? తనకున్నటువంటి జ్ఞానం, కష్టపడేటటువంటి తత్వం, ఒక సాధారణమైనటువంటి జీవన విధానం, ఏది ఉన్నా సరే ఎంత ఉన్నా సరే ఒక సామాన్యంగా కనిపించేటటువంటి ఆ వినయం ఏదైతే ఉందో ఈరోజు కలాం గారిని ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు మనం చూసేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఎవరిని పట్టుకోలేకపోతా ఉన్నాం. 4 రూపాయలు ఉంటే అసలు భూమి మీద నిలబడినటువంటి పరిస్థితి, ఎవరిని లెక్క చేయనటువంటి పరిస్థితి, చిన్న అధికారం వస్తే అసలు ఎవరిని లక్ష్య పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో చూస్తాం. ఇది సరైనటువంటి విధానం కాదు. పిల్లల్లో కూడా ఈ అహంకారపూరితమైనటువంటి ఆ లక్షణం ఏదైతే ఉందో దాన్ని తల్లిదండ్రులు గుర్తించి, గురువులు గుర్తించి ఎంత త్వరగా వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. జీవితం పట్ల వాళ్ళకి ఒక అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. వినయం యొక్క ప్రాధాన్యతని వాళ్ళకి తెలియజేయాలి. ఆ వినయం ఉన్నటువంటి వ్యక్తే గురువుని గౌరవిస్తాడు, తల్లిదండ్రుల్ని గౌరవిస్తాడు, సమాజాన్ని గౌరవిస్తాడు. అటువంటి వ్యక్తే ఉన్నతంగా ఎదుగుతాడు. ఎప్పుడైతే గౌరవించాడో అన్ని నేర్చుకుంటాడు తెలియనటువంటి విషయాలు.
కాబట్టి మీరు ఈ వినయాన్ని మనం నేర్చుకోవాలి, ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి, పిల్లలకు కూడా అలవాటు చేసేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.